హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసి ఇది బెండకాయ కర్రీ అండి. కొంతమంది బెండకాయ పుల్ల బెల్లం అంటారు, అలాగే బెండకాయ పులుసు అంటారు. ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇంకా పెద్ద కట్ చేసుకున్నా ఓకే, కానీ ఈ సైజు కట్ చేసుకుంటే బెండకాయ మంచిగా ఉడుకుతుంది. నేను బెండకాయలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయలు అలానే ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసి ప్యాన్ పెట్టానండి. ప్యాన్లోకి ఆవాలు, జీలకర్ర, మినపపప్పు అయితే వేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్స్, కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మంచిగా ఫ్రై అయినాకండి కాస్తంత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రై అవుతుంది చూపిస్తున్నాను. మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిగా ఉంటే టేస్ట్ అయితే బాగుండదండి. ఆనియన్ బాగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం కలిపినట్టు కలిపేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని అందులోకి ముందు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. బెండకాయలు మొత్తం యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. కలుపుతూనే చిటికెడంత పసుపు వేసుకోండి. చిటికెడంత పసుపు వేసుకొని పసుపు కూడా కలిపేసి బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే పసుపు కలుపుకోవాలి. అలానే 1 టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ అండి. మీకు రుచికి తగ్గంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టి వేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా మగ్గాక అంత లోపల నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానపెట్టుకోండి. అవి ఫ్రై అయ్యే లోపు అయితే చింతపండు నానిపోద్ది. చింతపండు బాగా నాని పిసికి దాన్ని వాటర్లో బాగా పిసుకుతూ ఉండాలండి. పిసికేసినాక ఆ వాటర్ని అయితే బెండకాయ ఫ్రై అయిపోయినాక వాటర్ని అయితే యాడ్ చేసేయండి. ఆ చింతపండు వాటర్లో అంటే నేను బెండకాయ కట్ చేసిన దాంట్లోనే వాటర్ వేసుకోవడం వల్ల అవైతే ఉన్నాయి, ఏమనుకోకండి. వాటర్ అయితే యాడ్ చేసుకున్నాక మంచిగా ఒకసారి అయితే కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టుకోండి. ఇలా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కారం అయితే వేసుకోండి. 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే కాసేపు ఆగినాక బెల్లం అండి. బెల్లం వేసుకోవడం వల్ల చాలా అయితే టేస్ట్ ఉంటుంది. బెల్లం యాడ్ చేసుకోవాలి. చక్కెర, బెల్లం లేనప్పుడు చక్కెరైనా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేశాను. బెల్లం యాడ్ చేసి బాగా కలిపినాక ఒక చిటికెడంత మెంతి పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే పులుపు తీపి ఉండేటప్పుడు మెంతి పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. నాకైతే కూర అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కూరకి మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి. Okay, bye.